పిరమిడ్లు. పుట్టిన ప్రతి మనిషి మరణిస్తాడు. మరణించిన వారు మళ్ళీ పుడతారా? అసలు పునర్జన్మ అనేది ఉంటుందా? హేతువాదులు అలాంటిదేమీ లేదని కొట్టిపారేస్తారు. అయితే ఆత్మలు, పూర్వజన్మలు, పునర్జన్మలు, స్వర్గం, నరకం వంటి నమ్మకాలు ఇప్పటికీ చాలామంది విశ్వసిస్తారు. కొన్ని వేల ఏళ్ల క్రితమే ఈ నమ్మకాలకు బీజం పడింది. ఆ నమ్మకాల్లోంచే కొన్ని వింత ఆచారాలు, ఆలోచనలు, అలవాట్లు పుట్టుకొచ్చాయి. ఇలాంటి వింత నమ్మకాల్లో నుంచి పుట్టుకొచ్చినవే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పిరమిడ్లు. అడుగడుగునా ఆశ్చర్యం తాండవించే ఈ అద్భుత కట్టడాలకు సంబంధించిన ప్రతీదీ ఓ వింతే. నేటి మానవుడి మేధస్సుకు అందని ఈజిప్షియన్ పిరమిడ్లే మన టాప్ సీక్రెట్. పరవళ్లు తొక్కుతూ పరుగులు తీసే nile నది Egypt కు నాగరికతనే కాదు, అద్భుతమైన సంస్కృతిని, సిరి సంపదలను అందించింది. ఈ nile నదికి పశ్చిమ దిక్కున ప్రపంచాన్నే అబ్బురపరిచే అద్భుత కట్టడాలున్నాయి. త్రిభుజాకారంలో ఆకాశంలోకి తొంగి చూస్తున్న ఈ కట్టడాలే Egypt ఖ్యాతిని ప్రపంచ పటంపై రెపరెపలాడేటట్లు చేశాయి. కొన్ని వేల ఏళ్ల నుంచి చెక్కు చెదరకుండా ఉన్న ఈ కట్టడాలే పిరమిడ్లు. Egypt ను పరిపాలించిన ఫారోల కాలంలో వీటిని నిర్మించారు. బతికున్నప్పుడు రాజకోటల్లో దర్జాగా జీవించిన ఫారోలు మరణానంతరం తమ దేహాలు, వాటితో పాటు తమ ఆత్మలు కూడా దర్జాగానే ఉండాలనుకున్నారు. అందుకోసం ఏదో ఒక ఏర్పాటు చేయాలనుకున్నారు. ఆ ఆలోచనల్లో నుంచే పిరమిడ్లు ఉద్భవించాయి. ఆ పిరమిడ్లే Egypt కు ప్రపంచ పటంలో ఒక ప్రత్యేకతను తెచ్చిపెట్టాయి. ఆ ఎడారి నేలలో కొలువు తీరిన పిరమిడ్లకు సంబంధించి ప్రతిదీ ఓ వింతే. వీటిని చూడగానే ఆశ్చర్యంతో కళ్ళు విప్పారుతాయి. ఎవరు కట్టారు? ఎప్పుడు కట్టారు? ఎందుకు కట్టారు? అసలెలా కట్టారనే ప్రశ్నలు వెంట వెంటనే పుట్టుకొస్తాయి. pyramid నిర్మాణం అనేది ఓ భారీ ప్రాజెక్ట్, ఓ సుదీర్ఘ ప్రక్రియ. ఇంచుమించు ఇరవై ఏళ్ల పాటు లక్షలాది మంది కార్మికులు చెమటోడిస్తే కానీ ఓ pyramid పూర్తి కాదు. అందుకే ఫారోలు తమ రాజ్యాధికారం చేపట్టిన నాడే తమ మరణానంతర ప్రయాణం కోసం పిరమిడ్ల నిర్మాణానికి ఆదేశించేవారు. అంటే బతికుండగానే తమ సమాధులను సిద్ధం చేసుకునేవారన్నమాట. మరి pyramid నిర్మాణం అంటే మాటలు కాదు. ఎక్కడ పడితే అక్కడ కట్టేందుకు వీలు లేదు. nile నది తీరాన ఈజిప్షియన్ల నమ్మకాలకు అనుగుణంగా ముందు ఓ ప్రదేశాన్ని ఎంపిక చేసేవారు. భారీ సున్నపురాళ్లను మోసుకొచ్చి వాటిని చిన్న చిన్న పలకలుగా పగులగొట్టేవారు. వాటితో చతురస్రాకారంలో ఓ బేస్ను నిర్మించేవారు.
దానిపై రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చుకుంటూ పోయేవారు. ఎలాంటి యంత్రాలు లేని ఆ రోజుల్లో బరువైన రాళ్లను నిర్మాణ స్థలానికి ఎలా తరలించారనేది అంతుబట్టని రహస్యం. సిమెంటు ఉపయోగించకుండా ఈ భారీ కట్టడాలను పూర్తి చేసేవారు. వీటి డిజైన్లు, నిర్మాణ ప్రక్రియలో అనుసరించిన పద్ధతులపై ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. pyramid అంటే కేవలం ఓ త్రిభుజాకారంలో ఉన్న సమాధి కాదు. pyramid అంటే కేవలం లక్షలాది రాళ్లను మోసుకొచ్చి ఒకదానిపై ఒకటి పేర్చడం కాదు. pyramid అంటే Egypt నాగరికతను ప్రతిబింబించేలా నిర్మించిన ఓ అద్భుత శిల్ప కళా సంపద కూడా. పిరమిడ్ల లోపల కేవలం వాటి నిర్మాతలకు మాత్రమే తెలిసే రహస్యాలు చాలా ఉంటాయి. ఒక్కో పిరమిడ్లో బోలెడు ఛాంబర్స్ ఉంటాయి. కింగ్స్ ఛాంబర్, క్వీన్స్ ఛాంబర్తో పాటు ఫారో రాజవంశీకుల మమ్మీలు సేద తీరేందుకు కూడా విశాలమైన ఛాంబర్లుంటాయి. ఆ ఛాంబర్ల గోడలపై కళ్ళు చెదిరే శిల్పకళా చిత్రాలు మెరుస్తూ ఉంటాయి. ఒక ఛాంబర్ను మరొక ఛాంబర్తో కలిపే ద్వారాలు, అవి ఆటోమేటిక్గా మూసుకుపోయే టెక్నాలజీ అంతా పకడ్బందీగా ఉంటుంది. ఈ విశాల గదుల్లోనే ఫారోల మమ్మీలు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాయి. Egypt రాజులైన ఫారోలు తమ అంతిమ యాత్ర కోసం నిర్మించుకున్న పిరమిడ్లు ఒక ఎత్తైతే, వాటిలో మృతదేహాలను భద్రపరిచే ప్రక్రియ మరో ఎత్తు. ఆనాటి ఫారోల డెడ్ బాడీస్కు రకరకాల రసాయనాలు పూసి శవపేటికల్లో జాగ్రత్తగా భద్రపరిచినందునే ఇన్ని వేల సంవత్సరాలైనా అవి చెక్కు చెదరకుండా ఉన్నాయి. పిరమిడ్లలో ఫారోల మృతదేహాలతో పాటు వారికి ఇష్టమైన విలువైన వస్తువులు కూడా భద్రపరిచేవారు. Egypt ను పాలించిన ఫారో రాజులు తమను తాము దైవ దూతలుగా, అవతార పురుషులుగా భావించేవారు. ఎక్కువ కాలం పాలించిన రాజులను ఈజిప్షియన్లు కూడా దైవాంశ సంభూతులుగా తలచేవారు. కొన్ని సందర్భాల్లో రాజులనే అపర దైవంగా భావించేవారు. అందుకే రాజవంశంలో ఎవరు మరణించినా వారి మృతదేహాలు వేల సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉండేందుకే పిరమిడ్లలో భద్రపరిచేవారు. మరి మృతదేహాలను ఎలా భద్రపరుస్తారు? అప్పటికి రసాయన పరిజ్ఞానం అందుబాటులో లేకపోయినా ఈజిప్షియన్లు తమకు తెలిసిన ప్రాచీన శాస్త్రీయ పరిజ్ఞానాన్నే ఉపయోగించారు. వివిధ ద్రావణాలను ఓ ఫార్ములా ప్రకారం మేళవించి మృతదేహాలపై వాటిని పూత పూసేవారు. ఆ తరువాత డెడ్ బాడీ దెబ్బ తినకుండా దానిలోని అవయవాలన్నింటినీ బయటకు తీస్తారు. మృతదేహం గట్టిపడేంత వరకు ఓ చోట భద్రపరుస్తారు. మళ్ళీ దానిపై రసాయనాలు పూసిన తరువాత దాని చుట్టూ గట్టిగా బ్యాండేజ్ చుడతారు. ఈ బ్యాండేజ్ చుట్టేందుకే పదిహేను రోజులు పడుతుందట. ఆ తరువాత ఈ బాడీని ఓ శవపేటికలో పెట్టి ఆ పేటికను ఇంకో పేటికలో, ఆ పేటికను మరో పేటికలో, ఇలా ఏడు పేటికల్లో ఉంచేవారు. ఈ పేటికను రాజ లాంఛనాలతో pyramid లోపల సిద్ధంగా ఉన్న ఛాంబర్లోకి ఊరేగింపుగా తీసుకుపోయేవారు.
ఈ పేటికలో ఎంతో విలువైన బంగారం, వజ్ర వైఢూర్యాలతో పాటు జాడీల కొద్దీ అత్తర్లు, తేనె ఉంచేవారు. శవపేటికను pyramid లోపల నిర్దేశిత ప్రాంతంలో ఉంచి అంతిమ సంస్కారాలు పూర్తి కాగానే ఒక్కసారిగా పిరమిడ్లోని అన్ని ద్వారాలు మూసుకుపోయేలా ఏర్పాటు చేసేవారు. దీన్ని బట్టి వేల సంవత్సరాల క్రితమే ఈజిప్షియన్ల సాంకేతిక పరిజ్ఞానం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. పిరమిడ్ల నిర్మాణం మొదలుపెట్టిన కొత్తలో నిర్మాణాలు మరీ సంక్లిష్టంగా ఉండేవి కావు. కాకపోతే రాజవంశీకుల మమ్మీలతో పాటు పిరమిడ్లలో ఉంచే బంగారం, వజ్ర వైఢూర్యాలు, ఇతర విలువైన విగ్రహాలను దోచుకుపోవడమే కొందరికి వృత్తిగా మారింది. దొంగతనం చేస్తూ దొరికిపోయిన వారికి కఠిన శిక్షలు విధించేవారు. అయినా దొంగతనాలు ఆగలేదు. దీంతో దొంగల ఆట కట్టించేందుకు పిరమిడ్ల నిర్మాణంలోనే మార్పులు తెచ్చారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే పిరమిడ్ల ద్వారాలు మూసుకుపోయే అద్భుత టెక్నాలజీని కనుగొన్నారు. లోపలికి ఎలా వెళ్ళాలి, బయటకు ఎలా రావాలనేది ఎవరికీ అంతుబట్టని విధంగా వీటిని నిర్మించారు. ఆ టెక్నాలజీ ఇప్పటికీ చరిత్రకారులకు ఓ అద్భుతమే. అంతరిక్షం నుంచి చూస్తే భూమి మీద కనిపించే మానవ నిర్మిత కట్టడాలు రెండే. ఒకటి చైనా వాల్, రెండు పిరమిడ్లు. ఈ పిరమిడ్ల నిర్మాణానికి ఉపయోగించిన రాళ్ల మధ్య స్పేస్ వెంట్రుక మందం కంటే కూడా తక్కువే. ఒక్కో రాయి వెయిట్ సుమారు ఇరవై టన్నులు. ఇంతేసి రాళ్లను ఒద్దికగా ఓ పద్ధతిగా కొలిచినట్టుగా పేరుస్తూ నిర్మించిన ఈ కట్టడాలు ఇన్ని వేల సంవత్సరాల తరువాత కూడా నిలిచి ఉన్నాయంటే ఆశ్చర్యమే. Egypt లోని గ్రేట్ pyramid khufu ను నిర్మించినప్పుడు దాని ఎత్తు నాలుగు వందల ముప్పై ఎనిమిది అడుగులు. కాలక్రమంలో అది ముప్పై అడుగులు తరిగిపోయింది. మిగతా పిరమిడ్లు చాలా వరకు దెబ్బతిన్నాయి. తరచుగా సంభవించే భూకంపాలకు పిరమిడ్లలోని రాళ్లు వదులై ఊడిపోయాయి. ఇలా ఊడిపోయిన రాళ్లను బహ్రీ సుల్తాన్ ఎడ్లబండ్లపై కైరో తరలించుకుపోయి మసీదులు, కోటలు కట్టించారని చరిత్రకారులు చెబుతారు. చిన్న చితకా పిరమిడ్లు చాలా వరకు ఇసుకలో కూరుకుపోయాయి. మరికొన్ని పూర్తిగా శిథిలమైపోయాయి. ఆర్కియాలజిస్టులు జరుపుతున్న తవ్వకాలలో నేటికీ అక్కడక్కడా కొన్ని ప్రాచీన పిరమిడ్లు బయటపడుతున్నాయి. ఇంతవరకు జరిపిన తవ్వకాల ఆధారంగా Egypt లో మొత్తం నూట పద్దెనిమిది పిరమిడ్లు ఉన్నట్లు చరిత్రకారులు లెక్క తేల్చారు. వీటిలో అత్యంత పురాతనమైనది జోసర్ pyramid. ఆకారాన్ని బట్టి దీన్ని స్టెప్స్ pyramid అని పిలుస్తారు. ఇక అతిపెద్ద మానవ నిర్మిత కట్టడంగా దాదాపు మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన khufu pyramid Egypt కే తలమానికం. ఏడు ప్రపంచ వింతల్లో ఇదొకటి. ఓ మనిషి మరణించాక కావలసింది ఆరడుగుల నేల. కొన్ని మతాల్లో అయితే అరంగులం నేల కూడా అక్కర్లేకుండా శవాన్ని దహనం చేస్తారు.
మరి Egypt రాజవంశీకులలో వాళ్లలో ఎవరైనా చస్తే చచ్చే చావు వస్తుంది. ఎందుకంటే ఎకరాల భూమి ఉంటేనే కానీ వాళ్ళ సమాధి పూర్తి కాదు. అది కూడా బతికుండగానే సమాధి కట్టడం మొదలెట్టాలి. ఎందుకంటే ఒక్కో pyramid నిర్మాణానికి కనీసం రెండు దశాబ్దాలు పడుతుంది. లక్షలాది మంది కూలీలు తమ జీవితంలో సగ భాగాన్ని pyramid నిర్మాణానికి వెచ్చించాలి. చనిపోయాక ఎవరూ తమతో ఏమీ పట్టుకుపోరు. కానీ Egypt రాజులు తాము ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేసిన సొమ్మును, కూడబెట్టిన బంగారాన్ని తమతో పాటు సమాధి చేయించుకునేవారు. ఇంతా చేసి ఫారోలు స్వర్గానికి వెళ్లారో లేదో తెలియదు, కానీ వారు నిర్మించుకున్న పిరమిడ్లు, అందులో నేటికీ చెక్కు చెదరకుండా ఉన్న మమ్మీలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తికరమైన ప్రదర్శన వస్తువులుగా మారిపోయాయి. ఈజిప్షియన్లు పిరమిడ్లు నిర్మించిన తీరు నిజంగానే అద్భుతం. pyramid నిర్మాణం అంటే మాటలు కాదు. ఒక్క khufu pyramid నిర్మాణం కోసమే ఇరవై మూడు లక్షల సున్నపురాతి దిమ్మెలను వినియోగించారు. ఒక్కో దిమ్మె బరువు ఇరవై టన్నులు. ఈ భారీ దిమ్మెలను ఓడల్లో nile నది మీదుగా తరలించారు. ఈ రాళ్లను నిర్ణీత సైజుల్లో కట్ చేయడం, ఒకదానిపై ఒకటి పేర్చడం అంతా అంతరాయం లేకుండా ఒక పద్ధతి ప్రకారం జరిగితేనే pyramid నిర్మాణం పూర్తవుతుంది. మరి ఇది రాజులకు సంబంధించిన వ్యవహారం. అందుకే ఎక్కడా తేడా రాకుండా వ్యయ ప్రయాసల కోర్చి వీటిని పూర్తి చేసేవారు. khufu pyramid నిర్మాణానికి రెండు లక్షల మంది కూలీలు ఇరవై ఏళ్ల పాటు చెమటోడ్చారు. వీరంతా బానిసలని కొందరంటారు. అయితే వీరు బానిసలు కాదని, వ్యవసాయ పనులు లేని రోజుల్లో రైతులు పిరమిడ్ల నిర్మాణంలో పాలు పంచుకునేవారని మరికొందరు చరిత్రకారులు చెబుతారు. పిరమిడ్లు పూర్వీకుల నుంచి మనకు సంక్రమించిన ఓ ఆస్తి. ఆనాటి సంస్కృతి సాంప్రదాయాలను, నమ్మకాలను మన కళ్లకు కట్టే అపురూపమైన నిధి. ఈ నేలపై మానవ నిర్మితమైన కట్టడాల్లోకెల్లా అద్భుతం అనిపించే పిరమిడ్ల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఆ వింతలు విశేషాలు తెలుసుకుంటున్న కొద్దీ ఆశ్చర్యమేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.